చిత్తూరు జిల్లా పుంగనూరులో మాలల మహాగర్జనకు వందల వేల సంఖ్యలో అంబేద్కర్ వారసులు, రాజ్యాంగ రక్షకులు, మల్లయోధులైన మాలల సోదర సోదరిమణులు మాలల హక్కులను కాలరాయడానికి మాయల మరాఠీ మందకృష్ణ మాదిగ వెనుకున్న మోదీ పన్నిన పన్నాగం కుట్రను తిప్పికొడతామంటూ ఎస్సీ వర్గీకరణ జరగడానికి వీలు లేదంటూ రాష్ట్ర నలుమూలల నుంచి పక్క రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక నుంచి ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ మాలల ఐక్యత చాటడానికి మాలల పౌరుషం రాష్ట్ర జాతీయ పార్టీలకు రుచి చూపిస్తామంటూ పుంగనూరు మాలల మహాగర్జనలో దక్షిణ భారతదేశ సమతా సైనిక్ దళ అధ్యక్షుడు రంజర్ల రాజేష్, గౌతమి రిటైర్డ్ ఐఎఫ్ఎస్ మధ్యప్రదేశ్ మాల మహాసభ జాతీయ అధ్యక్షులు మల్లెల వెంకట్రావు, జైభీం జేఏసీ అధ్యక్షులు అంబటి కొండలరావు, పంతగాని రమేష్, యమల సుదర్శనం, కోలార్ నుంచి విజయ్ కుమార్, వెంకటేష్, మాజీ ఎంపీ రెడ్డెప్పలు పాల్గొన్నారు.
మరి వేసిన వాడు ఎంత కృతజ్ఞత ఉండాలి? ఒకరిని ముఖ్యమంత్రి చేస్తే, ఒకరిని ప్రధానమంత్రి చేస్తే, ఒకరిని ఎమ్మెల్యేని చేస్తే, ఒకరిని మంత్రిని చేస్తే, మన ఓట్ల ద్వారా వాడిని అధికారంలోకి కోట్ల కొద్ది పడగలెత్తేటట్టు చేస్తే వాడు బెంజ్ కార్లు, ఆడి కార్లు, బంగళాలు, ఏసీ బంగళాలు ఈ పెట్టుకున్న విశ్వాసం కూడా లేకుండా ఈరోజు మనకు డాక్టర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ ఫలాల్ని మన బిడ్డలకు దూరం చేయాలని చూస్తే అంతకంటే ద్రోహులకు ఎవడైనా ఉంటాడా ఈ దేశం?
ఏం నేరం చేసాం మనం? ఏం పాపం చేసాం? ఈ రెడ్ల ఆస్తులు, ఈ నాయుళ్ళ ఆస్తులు దోచుకున్నావా? వాళ్ళ భూములు దోచుకున్నావా? వాళ్ళ అంతస్తులు దోచుకున్నావా? వాడి ఫ్యాక్టరీలు దోచుకున్నావా? వాడి కాలేజీలు దోచుకున్నావా? లేదా రెక్కల కష్టంతో మనము, మన తాతలు, మన ముత్తాతలు, వాళ్ళ తాతలు, తండ్రులు ఈ దేశంలో కొండలు కొట్టి, గుట్టలు కట్టి, చెట్లు కొట్టి, చదువులు చేసి, రోడ్లు వేసి, ఫ్యాక్టరీలు కట్టి, పొలం దున్ని, దంచి వండి వాడితే వీళ్ళు కోట్లకు పడగలెత్తారు. ఈ దేశం రెండు రాజ్యాంగాలు పరిపాలిస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. మీకు తెలిసి డాక్టర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం.
2024 నుంచి ఒకటి, 2025 నుంచి మరొకటి. అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రూపంలో బతికున్నారు. నేటి నుంచి ఈ చిత్తూరు సభ నుంచి రాజ్యాంగం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. అంబేద్కర్ గారిని కాపాడడం కోసం ఎలాంటి త్యాగాలకైనా సిద్ధపడదామనే విషయాన్ని తెలియజేస్తున్నా. అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భారత రాజ్యాంగం ప్రకారం ఒక చెప్పులు కుట్టే కులంలో పుట్టిన మాయావతి గారు 4 సార్లు భారతదేశానికే గుండెకాయ అయినటువంటి ఉత్తరప్రదేశ్ కు సీఎం కాగలిగిందంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా.
పూల మూట నీకు ఇస్తాను, ఏం చేస్తావు?
ఆమె కృతజ్ఞత ఉన్నది కనుక ఆ మాయావతి గారికి, నికాసైన మాదిగ అయినటువంటి మాయావతి గారికి, చమార్కి అంబేద్కర్ గారి రాజ్యాంగం పట్ల కృతజ్ఞత ఉన్నది కనుక నేను తిన్న తిండి, నేను అనుభవించిన పదవి నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చింది కనుక ఆ రాజ్యాంగం ప్రమాదంలో ఉంటే రాజ్యాంగం కోసం ఒక వీర నారిలాగా పోరాడతానని చెప్పేసి అందరికంటే ముందు ఆ సుప్రీంకోర్టు సలహాలు ఇస్తుందని వ్యతిరేకించినటువంటి నికాసైన మాదిగ నాయకురాలు మాయావతి. ఇది చెప్పండి, మాలలలో దొంగలు ఉన్నారు, మాదిగలలో దొంగలు ఉన్నారు, దొంగలు లేని ఎక్కడ లేదు. ఎందుకంటే ఈ మనువు ఎవరైతే ఉన్నారో, ఈ రాజ్యాంగం కంటే ముందున్నటువంటి రాజ్యాంగాన్ని రాసిన మనువు ఎవరైతే ఉన్నారో కొద్దిమంది ఏజెంట్లను తయారు చేసుకుంటా ఉంటాడు, అవునా కదా?
ఈయన పక్కన ఈయన ఉందా ఉండు.
దాంట్లో ఆ ఏజెంట్లను పక్కన తప్పండి. మీటింగ్ ఆయన వల్ల రాలేదు, మీటింగ్ ఈయన వల్ల రాలేదు కాదు. ఈ మీటింగ్ ఏ మీటింగ్ అయినా సరే, రాజకీయ నాయకులు పెట్టినా మానవ సభకు పోండి, ఉద్యమకారులు పెట్టినా మానవ సభకు పోండి, ఏ సభ పెట్టినా పోండి. ఎందుకు? మన ఐక్యతని సమాజానికి చూపించడం కోసం. దయచేసి మిగతా ఏ విషయాన్ని కూడా, మన పిల్లల భవిష్యత్తు అంటే మిగతా చిన్న చిన్న విషయాలు ఏవి కూడా కావు. అక్కడ అవతల తెలంగాణ మాట్లాడుతా ఉన్నారు, మాలల లోపల ఐక్యత ఉండదా? నిజంగా ఉండదా?
నువ్వు కొన్ని పూలు పెట్టుకో.
ఒక్కసారి మనం ఐక్యంగా నిలబడితే మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. ఈ మాలలే కదా ఏ ఐక్యత లేదు అని చెప్పి నువ్వు అవహేళన చేస్తున్న ఈ మాలలే కదా ఢిల్లీ నడిబొడ్డున పోయి కారంచేడు చుండూరు ముత్తవీరులకి న్యాయాన్ని ఇప్పించింది ఈ మాలలే కదా. నువ్వు ఎట్లా మర్చిపోయినావు అని అడుగుతున్నా.
సో ఆకలైతుందా? ఇంకో 10 నిమిషాలు మాట్లాడాలనుకున్న వాళ్ళు చేయలేపండి. Thank you very much. కానీ నిజంగా ఎందుకంటే వాళ్ళు రేపు పొద్దున మనం ఎన్ని పోరాటాలు చేసినా గద్దరన్న కానీ కేజీ సత్యమూర్తి గారు తుపాకులు పట్టుకొని దొరలకు భూస్వామ్యవాదులకు వ్యతిరేకంగా పోరాటం చేయమని చెప్తే ఆ పోరాటంలో కేవలం మాలలు మాత్రమే లాభపడ్డారా? మాలలు మాత్రమే లాభపడ్డారా? గద్దరన్న ఏ రోజైనా మాలల కోసం పాట రాసిందా? గూడెంజన్న ఏ రోజైనా మాలల కోసం పాట రాసిందా? కత్తి పద్మారావు గారి పోరాటం మాలల కోసం మాత్రమేనా? బొజ్జ తారకం గారి పోరాటం మాలల కోసం మాత్రమేనా? ప్రభుత్వాన్ని మెడలకు తాడేసి హైకోర్టుకు లాగిన గొప్ప నాయకుడు పుట్టిన గడ్డ ఇది. బొజ్జ తారకం సార్ గారి యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకొని పోవాలి. I was feel very happy and honour. ఏంటంటే నేను ప్రతిసారి అనుకుంటా, నేను ఇన్ని రోజులు బ్రాహ్మణవాదానికి బహుజనవాదానికి యుద్ధం జరిగినప్పుడు ఏ వైపు నిలబడ్డా? బ్రాహ్మణవాదానికి బహుజనవాదానికి యుద్ధం జరిగినప్పుడు ఏ వైపు నిలబడ్డా? బహుజనవాదం వైపు నిలబడ్డా. ఈ రోజు రాజ్యాంగాన్ని రక్షించే వాళ్ళు ఒకవైపు, రాజ్యాంగాన్ని తీసేసే వాళ్ళ వైపు వేరే వాళ్ళు నిలబడితే నేను రాజ్యాంగాన్ని రక్షించే వైపు నిలబడ్డా తప్ప మాలల వైపు అనేటువంటి కాదు. రండి, ఒకవేళ నిజంగానే భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నదనేటువంటి వాస్తవాన్ని గ్రహించిన మాదిగ సహోదరులారా, నిజంగా బాబాసాహెబ్ వల్లనే మీ ఇంట్లో ఈ రోజు భోజనం చేస్తుంది కాదా? మీరు ఉద్యోగాలు అనుభవిస్తున్నది బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల కాదా? ఒకవేళ నిజంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్ల ఉద్యోగాలు సంపాదించుకున్నాం, ఆయన వల్లే ఈ రోజు మేము పదవులు అనుభవిస్తామనుకుంటున్నటువంటి నిజమైన మాదిగలు ఎవరైనా ఉంటే బయటకు వచ్చి ఈ ఆంధ్ర తెలంగాణలో భారత రాజ్యాంగ రక్షణ కోసం మేము మాదిగలం బాబాసాహెబ్ వల్ల లాభపడ్డామని చెప్పి ప్లాట్ఫామ్ పెట్టండి. ఈ మాలోడైన రాజేష్ ఆ మాదిగ ప్లాట్ఫామ్ మీద వచ్చి కూడా మాట్లాడతాడు. అది లేకుండా చూసిండ్రా, ఇన్ని రోజులు రెంజర్ల రాజేష్ బహుజనవాదం అని చెప్పి ముసుగు తీసిన అలా మీరేమో బాపనలో వెనకాల పోయి నిలబడితే నేను మీ వెనకాల చెత్త నిలబడతారనుకున్నారు. నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వైపే నిలబడతా, ప్రాణం పోయినా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయం కోసమే పోరాడతా. పోరాడదాం భారత రాజ్యాంగ రక్షణ కోసం. గట్టిగా చెప్పండి, పోరాడదాం భారత రాజ్యాంగ రక్షణ కోసం. మైక్లో చెప్పొద్దు, వాళ్ళు చెప్పాలా, మీరు అక్కడ రికార్డ్ చేయాలా? పోరాడదాం భారత రాజ్యాంగ రక్షణ కోసం. 2 సార్లు అనాలి, పోరాడదాం భారత రాజ్యాంగ రక్షణ కోసం, పోరాడదాం భారత రాజ్యాంగ రక్షణ కోసం, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, గట్టిగా కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. ఖబర్దార్ మనువాద కుక్కల్లారా, 2 సార్లు ఖబర్దార్ మనువాద కుక్కల్లారా.
ఖబర్దార్ మనువాద కుక్కల్లారా, ఖబర్దార్ మనువాద తుత్తుల్లారా, ఖబర్దార్ మనువాద చీతగాళ్ళారా, ఖబర్దార్ మనువాద ఏజెంటులారా, ఖబర్దార్ మనువాదులు చుట్టూ కుక్క బిస్కెట్ తింటున్న వారులారా, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి. ఎంతసేపు నన్ను పాట పాడమంటారు? నన్ను పాట పాడమని కాదు, మనం అందరం పాట పాడుకున్నామంటే పాడతాం. మరి నేను ఒక మాలగా నిన్న రాత్రి 8 గంటలకి ఆదిలాబాద్ జిల్లా దగ్గర నుంచి ప్రయాణం చేసి హైదరాబాద్ రావడానికి 12, 1 గంట ప్రాంతం అయితే నేను 1 గంట ప్రాంతంలో పడుకొని మళ్ళీ 4:30కి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ బయలుదేరి 7 గంటలకి ఫ్లై అయి ఇక్కడికి రావడానికి 1, 1:30 పట్టింది. నా ఒంట్లో ఒక మాలవాడి రక్తం ప్రవహిస్తుంది కాబట్టి నేను ఎక్కడా అలసిపోలేను, ఎక్కడా లొగిపోలేను. నేను పుట్టింది ఒక మాలవాడికి కాబట్టి నా జాతికి జరుగుతున్న అన్యాయము బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్న కొడుకులకి సమాధానం చెప్పాలని ఇంత దూరం నేను వచ్చాను. మరి నిజంగా నా ముందున్నటువంటి చేయి లేపిన అందరూ మాలోళ్ళు అయితే కేవలం ఒక్క పూట ఆకలికి చచ్చిపోయే అభాగ్యులు కాదు మీరు అనుకుంటున్నా నేనైతే. క్రిస్మస్ పండుగకి, రాముని పండుగకి, రహీం పండుగకి ఉపవాసాలుండే మనం రేపు రాబోయే రోజులలో 3000 సంవత్సరాల బానిసత్వాన్ని కూకిటి వేలతో సైతం తగిలించి వేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని తీసేస్తే తీయడానికి జరుగుతున్నటువంటి కుట్రలు మన కళ్ళ ముందే కనబడుతుంటే, ఆ కుట్రలకు మనలోనే ఉన్నటువంటి ఒక వర్గం సహకరిస్తుంటే ఒక్క పూట ఆకలేని రెడ్డప్ప గారు, రమణ, ఇంకా మన చిరంజీవి మిగతా సభ్యులందరూ కలిసి పెట్టిన ఈ మీటింగ్ లో నుంచి మీరు తొలగిపోయే ప్రయత్నం చేస్తే రాబోయే భవిష్యత్ తరాలకు మొత్తం కూడా ఆకలిని, మన పిల్లలకు మీరంతా కూడా ఆకలిని వరాన్ని ఇచ్చిన దుర్మార్గులుగా మిగిలిపోతారు చరిత్రలో గుర్తుపెట్టుకోండి. చాలాసేపటి నుంచి నేను గమనిస్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళ గ్రూప్ ఉన్నంత క్రమశిక్షణగా ఈ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు లేరు. దయచేసి ఇంతసేపు మన కోసం ఒక పాటకి నృత్యం చేసినటువంటి ఆ అక్క చెల్లెలందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
నాకు ప్రతిసారి అర్థం కాని విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో మీటింగ్ పెడితే నేను 2007లో ఉద్యమానికి మొదటిగా పరిచయం అయినప్పుడు ఈ రాష్ట్రం పేరేమిటండి? గట్టిగా చెప్పండి ముక్తకంఠంతో. ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క పోరాట పటిమని భారతదేశం యొక్క చరిత్రలో సువర్ణాక్షరాలతో సహా లిఖించదగ్గటువంటి ప్రదేశం ఇది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని ఆనాటి ప్రభుత్వాల మెడలు వంచి తీసుకొచ్చినటువంటి ఘనత కలిగినటువంటి తెలుగు నేలపై పుట్టిన ప్రజలను 28 రాష్ట్రాలు ఈ భారతదేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని కల్పించడం కోసం నరేంద్ర మోడీ గారు చేస్తున్న ప్రయత్నంలో నిష్కాసైన మాదిగ జాతిలో పుట్టినటువంటి మాయావతి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసురాలు గొంతెత్తితే, అదే నికాసైన మాదిగ జాతిలో పుట్టినటువంటి ఇంకొక చదువుకున్నటువంటి గొప్ప వ్యక్తి నగీనా నుంచి ఎంపీగా పార్లమెంట్కి ఎన్నికైన చంద్రశేఖర్ ఆజాద్ ఒకవేళ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 341 ని విచ్ఛిన్నం చేస్తే, డిస్ట్రాయ్ చేస్తే, కలిసి ఉన్నటువంటి మా షెడ్యూల్ కులాలను విడగొట్టి చంపాలని మనువాదులు చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టినటువంటి ఒక నికాసైన మాదిగవాడు చంద్రశేఖర్ ఆజాద్ అని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. మరి వీళ్ళందరికీ స్ఫూర్తి ఎవరు? ఈ ఆంధ్రప్రదేశ్ లో పుట్టినటువంటి సగర్వంగా చెప్పుకునే మాలలు. కొట్టుకోండి, మీకోసం మీరు చెప్పండి గట్టిగా. ఇందాక వక్తలు మాట్లాడుతున్నంతసేపు చాలా అద్భుతంగా చెప్తా ఉన్నారు, మాకు ఏనాడు కూడా మాలా మాదిగ అనే ఫీలింగ్ లేదు అని. ఈ రోజు అక్కడ జరిగిన సింహగర్జన కానీ, గుంటూరులో జరిగిన మహాగర్జన కానీ, ఈ రోజు రెడ్డప్ప గారి నేతృత్వంలో జరుగుతున్న ఇంకా జరగబోతున్నటువంటి ఏ కార్యక్రమాలైనా మాదిగలకు వ్యతిరేకంగా చేస్తున్నాయా? మాదిగలు ఎవరైతే నమ్ముకున్నాడో ఒక పిచ్చోడు, ఒక మోసగాడు, ఒక దగులుబాజీ ఎవరైనా 120 కోట్ల మందికి మీరు ఖాతాలు జీరో అకౌంట్ తీయండి, మీకు 15 లక్షల రూపాయలు వేయబోతున్నారని 9 సంవత్సరాలు ఈ భారత ప్రజల్ని నమ్మించి మోసం చేసే ఒక పెద్ద మాయగాన్ని నమ్మిన మందకృష్ణ గారు.
మందకృష్ణ మాదిగ.
ఎవరా మాయగాడు? నరేంద్ర మోడీ గారు 9 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. ఎలా మీలో ఎంతమంది జీరో అకౌంట్ తీసిండ్రో చేయలేపండి. ఒకసారి కేవలం చదువుకుంటారు, అందరు తీసిండ్రు. ఎన్ని లక్షల డబ్బులు వచ్చినాయమ్మా మీకు? ఎన్ని లక్షల డబ్బులు వచ్చినాయా మీకు? ఓనా మాదిగ సమాజమా, ఒక చిన్న మాయగాడు ఇంకో పెద్ద మాయగాడిని నమ్మి మన మధ్యలో విచ్ఛిన్నతను సృష్టిస్తున్నటువంటి వ్యక్తిత్వాన్ని మీరు గమనించకపోతే, మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఐడియాలజీ పక్కకు పోయి ఆర్ఎస్ఎస్ ఐడియాలజీలో ఉంటే రాబోయే మీ భవిష్యత్ తరాలతో పాటు ఈ దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల హక్కులని సువర్ణాక్షరాలతో మాదిగలలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ వాళ్ళు మనువాదులతో కలిసి భారత రాజ్యాంగాన్ని కాలరాయడం కోసం ప్రయత్నించారని చరిత్ర హీనులుగా మిగిలబోతున్నారు. ఖబర్దార్, జాగ్రత్త అని మీ బిడ్డగా, మీ తమ్ముడిగా నేను మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా. మందకృష్ణ గారు 30 సంవత్సరాల నుంచి పోరాటం చేసుకుంటే ఏ మాలవాడు అడ్డుపడలే, పడ్డారా? మందకృష్ణ మాదిగ గారిది ఏ రాష్ట్రము? వరంగల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రము. కానీ ఆయన మొదలుపెట్టినటువంటి ఉద్యమం ఎక్కడ మొదలుపెట్టిండు? ఆంధ్రప్రదేశ్ లో మొదలు పెట్టిండు. ఒకవేళ నిజంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మాలలకి, మెజార్టీ దళితులలో ఉన్నటువంటి మాలలకి కులపిచ్చి ఉంటే ఆ మొక్కని అప్పుడే తుంచేయకపోయే వాళ్ళ. కానీ మా సహోదరుడు ఏదో ఆవేదన పడుతున్నాడు, ఏదో బాధపడుతున్నాడు, నిజంగానే వాళ్ళ జాతి కోసం ఏమైనా చేస్తాడు కావచ్చు అని అన్ని సంఘాలతో పాటు ఆ సంఘాన్ని కూడా ఎదగనిచ్చింది వాస్తవమా కాదా? కానీ ఆ మొక్క ఈ రోజు విషవృక్షమై ఏకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని నాశనం చేయడం కోసం ప్రయత్నిస్తా ఉంటే ఆ అంబేద్కర్ గారు బతికి ఉన్నటువంటి పుస్తకం భారత రాజ్యాంగం ఆనాడు బాబా. మరి నేను ఒక మాలగా నిన్న రాత్రి 8 గంటలకి ఆదిలాబాద్ జిల్లా దగ్గర నుంచి ప్రయాణం చేసి హైదరాబాద్ రావడానికి 12, 1 గంట ప్రాంతం అయితే నేను 1 గంట ప్రాంతంలో పడుకొని మళ్ళీ 4:30కి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ బయలుదేరి 7 గంటలకి ఫ్లై అయి ఇక్కడికి రావడానికి 1, 1:30 పట్టింది. నా ఒంట్లో ఒక మాలవాడి రక్తం ప్రవహిస్తుంది కాబట్టి నేను ఎక్కడా అలసిపోలేను, ఎక్కడా లొంగిపోలేను. నేను పుట్టింది ఒక మాలవాడికి కాబట్టి నా జాతికి జరుగుతున్న అన్యాయము బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్న కొడుకులకి సమాధానం చెప్పాలని ఇంత దూరం నేను వచ్చాను. మరి నిజంగా నా ముందున్నటువంటి చేయి లేపిన అందరూ మాలోళ్ళు అయితే కేవలం ఒక్క పూట ఆకలికి చచ్చిపోయే అభాగ్యులు కాదు మీరు అనుకుంటున్నా నేనైతే. క్రిస్మస్ పండుగకి, రాముని పండుగకి, రహీం పండుగకి ఉపవాసాలుండే మనం రేపు రాబోయే రోజులలో 3000 సంవత్సరాల బానిసత్వాన్ని కూకిటి వేలతో సైతం పెకిలించి వేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని తీసేస్తే తీయడానికి జరుగుతున్నటువంటి కుట్రలు మన కళ్ళ ముందే కనబడుతుంటే, ఆ కుట్రలకు మనలోనే ఉన్నటువంటి ఒక వర్గం సహకరిస్తుంటే ఒక్క పూట ఆకలేని రెడ్డప్ప గారు, రమణన్న, ఇంకా మన చిరంజీవి, మిగతా సభ్యులందరూ కలిసి పెట్టిన ఈ మీటింగ్ లో నుంచి మీరు తొలగిపోయే ప్రయత్నం చేస్తే రాబోయే భవిష్యత్ తరాలకు మొత్తం కూడా ఆకలిని, మన పిల్లలకు మీరంతా కూడా ఆకలిని వరాన్ని ఇచ్చిన దుర్మార్గులుగా మిగిలిపోతారు చరిత్రలో, గుర్తుపెట్టుకోండి. చాలాసేపటి నుంచి నేను గమనిస్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళ గ్రూప్ ఉన్నంత క్రమశిక్షణగా ఈ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు లేరు. దయచేసి ఇంతసేపు మన కోసం ఒక పాటకి నృత్యం చేసినటువంటి ఆ అక్క చెల్లెలందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. నాకు ప్రతిసారి అర్థం కాని విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో మీటింగ్ పెడితే నేను 2007లో ఉద్యమానికి మొదటిగా పరిచయం అయినప్పుడు ఈ రాష్ట్రం పేరేమిటండి? గట్టిగా చెప్పండి ముక్తకంఠంతో. ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క పోరాట పటిమని భారతదేశం యొక్క చరిత్రలో సువర్ణాక్షరాలతో సహా లిఖించదగ్గటువంటి ప్రదేశం ఇది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని ఆనాటి ప్రభుత్వాల మెడలు వంచి తీసుకొచ్చినటువంటి ఘనత కలిగినటువంటి తెలుగు నేలపై పుట్టిన ప్రజలం. 28 రాష్ట్రాలు ఈ భారతదేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని కల్పించడం కోసం నరేంద్ర మోడీ గారు చేస్తున్న ప్రయత్నంలో నిష్కాసైన మాదిగ జాతిలో పుట్టినటువంటి మాయావతి గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసురాలు గొంతెత్తితే, అదే నికాసైన మాదిగ జాతిలో పుట్టినటువంటి ఇంకొక చదువుకున్నటువంటి గొప్ప వ్యక్తి, నగినా నుంచి ఎంపీగా పార్లమెంట్కి ఎన్నికైన చంద్రశేఖర్ ఆజాద్ ఒకవేళ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 341 ని విచ్ఛిన్నం చేస్తే, డిస్ట్రాయ్ చేస్తే, కలిసి ఉన్నటువంటి మా షెడ్యూల్ కులాలను విడగొట్టి చంపాలని మనువాదులు చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టినటువంటి ఒక నికాసైన మాదిగవాడు చంద్రశేఖర్ ఆజాద్ అని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. మరి వీళ్ళందరికీ స్ఫూర్తి ఎవరు? ఈ ఆంధ్రప్రదేశ్ లో పుట్టినటువంటి సగర్వంగా చెప్పుకునే మాలలు. కొట్టుకోండి, మీకోసం మీరు చెప్పండి గట్టిగా. ఇందాక వక్తలు మాట్లాడుతున్నంతసేపు చాలా అద్భుతంగా చెప్తా ఉన్నారు, మాకు ఏనాడు కూడా మాలా మాదిగ అనే ఫీలింగ్ లేదు అని. ఈ రోజు అక్కడ జరిగిన సింహగర్జన కానీ, గుంటూరులో జరిగిన మహాగర్జన కానీ, ఈ రోజు రెడ్డప్ప గారి నేతృత్వంలో జరుగుతున్న ఇంకా జరగబోతున్నటువంటి ఏ కార్యక్రమాలైనా మాదిగలకు వ్యతిరేకంగా చేస్తున్నాయా? మాదిగలు ఎవరు అయితే నమ్ముకున్నాడో ఒక పిచ్చోడు, ఒక మోసగాడు, ఒక దగులుబాజీ. ఎవరైనా 120 కోట్ల మందికి మీరు ఖాతాలు జీరో అకౌంట్ తీయండి, మీకు 15 లక్షల రూపాయలు వేయబోతున్నారని 9 సంవత్సరాలు ఈ భారత ప్రజల్ని నమ్మించి మోసం చేసే ఒక పెద్ద మాయగాన్ని నమ్మిన మందకృష్ణ గారు.
మందకృష్ణ మాదిగా.
ఎవరా మాయగారు? నరేంద్ర మోడీ గారు 9 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. ఎలా మీలో ఎంతమంది జీరో అకౌంట్ తీసిందో చేయలేపండి.
ఒకసారి కేవలం చదువుకుంటారు, అందరు తీసిండ్రు. ఎన్ని లక్షల డబ్బులు వచ్చినాయమ్మా మీకు? ఎన్ని లక్షల డబ్బులు వచ్చినాయా మీకు? ఓ నా మాదిగ సమాజమా, ఒక చిన్న మాయగాడు ఇంకో పెద్ద మాయగాడిని నమ్మి మన మధ్యలో విచ్ఛిన్నతను సృష్టిస్తున్నటువంటి వ్యక్తిత్వాన్ని మీరు గమనించకపోతే, మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఐడియాలజీ పక్కకు పోయి ఆర్ఎస్ఎస్ ఐడియాలజీలో ఉంటే రాబోయే మీ భవిష్యత్ తరాలతో పాటు ఈ దేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల హక్కులని సువర్ణాక్షరాలతో మాదిగలలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ వాళ్ళు మనువాదులతో కలిసి భారత రాజ్యాంగాన్ని కాలరాయడం కోసం ప్రయత్నించారని చరిత్ర హీనులుగా మిగిలబోతున్నారు. ఖబర్దార్, జాగ్రత్త అని మీ బిడ్డగా, మీ తమ్ముడిగా నేను మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా. మందకృష్ణ గారు 30 సంవత్సరాల నుంచి పోరాటం చేసుకుంటే ఏ మాలవాడు అడ్డుపడలే, పడ్డారా? మందకృష్ణ మాదిగ గారిది ఏ రాష్ట్రము? వరంగల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రము. కానీ ఆయన మొదలుపెట్టినటువంటి ఉద్యమం ఎక్కడ మొదలుపెట్టిండు? ఆంధ్రప్రదేశ్ లో మొదలు పెట్టిండు. ఒకవేళ నిజంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మాలలకి, మెజార్టీ దళితులలో ఉన్నటువంటి మాలలకి కులపిచ్చి ఉంటే ఆ మొక్కని అప్పుడే తుంచేయకపోయే వాళ్ళ. కానీ మా సహోదరుడు ఏదో ఆవేదన పడుతున్నాడు, ఏదో బాధపడుతున్నాడు, నిజంగానే వాళ్ళ జాతి కోసం ఏమైనా చేస్తాడు కావచ్చు అని అన్ని సంఘాలతో పాటు ఆ సంఘాన్ని కూడా ఎదగనిచ్చింది వాస్తవమా కాదా? కానీ ఆ మొక్క ఈ రోజు విషవృక్షమై ఏకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని నాశనం చేయడం కోసం ప్రయత్నిస్తా ఉంటే, ఆ అంబేద్కర్ గారు బతికి ఉన్నటువంటి పుస్తకం భారత రాజ్యాంగం ఆనాడు బాబా